మీ పేరేంటమ్మా?
భాగ్యలక్ష్మి.
భాగ్యలక్ష్మి గారు. ఇల్లు మీదేనా?
మాదే.
సొంత ఇల్లేనా?
సొంత అంటే పట్టాలు అవి ఏవి లేదు, ఇండస్ట్రియల్ ఏరియా ఇది.
ఓకే. మీ వారు ఏం చేస్తారమ్మా?
మా వారు నేను అప్పుడు ఆయన దగ్గర ఉన్నప్పుడు రైల్వేలో కలాసి ఆయన, కోరమండల్ డ్రైవరు. ఇప్పుడు కోరమండల్ డ్రైవర్గా ఆయన రిటైర్ కూడా అయిపోయారు. ఆయనకి నాకు ఎటువంటి సంబంధం లేదమ్మా.
అంటే వదిలేశారమ్మా మిమ్మల్ని?
వదిలేసారు. నేను సంవత్సరమే ఉన్నాను ఆయన దగ్గర.
ఏమ్మా ఎందుకు?
ఏమంటే నాకు చిన్నప్పుడు అమ్మవారు పడిపోయిన దాని నుంచి నాకు శక్తి లేక పని చేస్తే జ్వరం వచ్చేది. ఆయనకి వంట చేసి పెట్టలేకపోయేదాన్ని నేను.
అయ్యో,
వాళ్ళ అక్క చెల్లెళ్ళేమో ఎంతకాలం నువ్వు రైల్వే ఉద్యోగస్తుడు, నీకు క్యారేజ్ కట్టాలి కదా, కాల్ బుక్ వస్తుంది కదమ్మా, గంట గంటన్నరలోగా క్యారేజ్ కట్టేసి వాళ్ళ బండికి రెడీ చేసి ఇవ్వాలి. అది నా వల్ల చేతనవక వాళ్ళ అక్క చెల్లెలు నన్ను విడిచిపెట్టి ఇంకొక ఆవిడకి ఇచ్చి పెళ్లి చేసేసారు. మంచివారే అతను. అతను ఇబ్బంది పెట్టి మనిషిని ఇచ్చేసే వ్యక్తి కాదు.
మీ వారు.
నా బలహీనత కొద్దీ నేను వంట చేసి ఒక రోజు రెండు రోజులు వారిస్తారు కానీ మా సంవత్సరం పొడుగు భరించలేరు కదా. వాళ్ళ అక్క చెల్లెలు ఏం చేశారో వాళ్ళ ఆడపడుచుకిచ్చి పెళ్లి చేశారు. అతనికి 5 పిల్లలు, పెళ్ళిళ్ళు అయిపోయి అతను బాగానే ఉన్నారు.
మరి తర్వాత మిమ్మల్ని ఎప్పుడు పట్టించుకోలేదా?
పట్టించుకోలేదు. ఇంకా రెండో ఆవిడ చాలా రాక్షసి.
ఓ.
ఆవిడ వస్తే ఇంకా ఆవిడ బ్రతకనివ్వదు, అలాంటి వ్యక్తి. ఇంకా అతనికి నా కోర్టులోనే సెటిల్మెంట్ చేసుకున్నారు వాళ్ళు. ఆయన చేసిన తప్పు ఒకటి ఏంటంటే మనోవర్తి ఇచ్చి ఆఫ్ చేశారు, డబ్బులు ఇచ్చి సెటిల్మెంట్ చేసుకున్నారు. అప్పుడు మా పరిస్థితి బాగలేక మేము కోర్టు ఎక్కలేకపోయాం. మా అన్నదమ్ములలో వద్దు, సచ్చినా బ్రతికినా మనమే గెలుస్తామంటే నేను వినలేదు. ఇంకా సచ్చినోడితో సమానం, ఇంకెందుకు మనం ఈ బాధలతో భరించలేం, కోర్టు ఎక్కలేమని నా ఇష్టం మీద నేను 5,000 తీసుకుని సంతకం పెట్టేశానమ్మా.
ఓహో, మిమ్మల్ని
యథార్థం చెప్పాలి కదా, అబద్ధం అవి మాట్లాడకూడదు. ఇంకా ఇంకా మరి అతనికి నాకు ఎటువంటి సంబంధం లేదు. మా తల్లిదండ్రులు ఉన్నంత వరకు, మా అన్నదమ్ములు ఉన్నంత వరకు అక్కడ ఉన్నాను. వాళ్ళు చనిపోయాక ఇక్కడ నా కాళ్ళ మీద నేను బ్రతకపోతే ఎవరు నాకు చూస్తారు, అన్నదమ్ముల పిల్లలు చూడరు కదా, వాళ్ళే బ్రతకలేని స్థితి. నేను వైజాగ్ వచ్చేసి లీలమ్మ ఉంది కదా, ఆవిడ నేను ఒకే కంపెనీలో పనిచేస్తాం. నాకు పిల్లలు లేకపోయినా ఆవిడే నా కూతురులాగా చూస్తుంది. ఇప్పుడు
ఎన్నాళ్ళు అయిందమ్మా మీరు పనికి వెళ్ళటం మానేసి?
7 ఏళ్ళు అవుతుందమ్మా.
7 ఏళ్ళ నుంచి పనికి వెళ్ళటం మానేశారు.
కాలు ఇదైపోయిన కాంచి పనికి వెళ్ళడం లేదు. అస్సలు భూమి మీద కాలు ఎట్టి నడవలేకపోయేదాన్ని. నాకు నెలకు 3,000 రూపాయలు మందులు అవుతాయమ్మా.
ఏమ్మా ఎందుకు?
ఈ షుగరు, బీపీ ఇదిగోండి, ఇవి వాడితేనే నా ఆరోగ్యం. అయినా కొంతసేపు నిలబడలేను, కొంతసేపు నడిస్తే నడువు నొప్పి వచ్చేస్తుంది. ఇవి ఉంటేనే, లేకపోతే కాలు సీమ పట్టిస్తుంది.
రేషన్ అది వస్తుందమ్మా మీకు?
కోటా వస్తుందమ్మా, 5 కేజీల బియ్యం నాకు నెలకు సరిపోతాయి.
కోట.
మరి ఇంకేవి నేను తీసుకోను.
మీరేం చదువుకున్నారమ్మా?
నేను తెలుగే 5 దాకా చదివానమ్మా.
ఓకే. అప్పట్లో
ఏదో బైబిల్ చదువుకొని మామూలు పుస్తకాలు అంత చదువుకున్నాం, అంతేగాని ఇంకా అంతగా చదువుకోలేదు.
మీ అన్నయ్యలు వాళ్ళు పిల్లలు వాళ్ళందరూ మిమ్మల్ని కలుస్తున్నారా?
మా అన్నయ్యలు చనిపోయారమ్మా.
ఆహా! వాళ్ళు చనిపోయినా వాళ్ళకి హ్మ్.
మా వదిన గారు ఉన్నారు. ఆవిడ అప్పుడప్పుడు వస్తుంది, ఏదో ఆవిడకి కలిగింది ఒక 500 200 ఇచ్చి చూసి వెళ్ళిపోతుంది. ఆవిడకి ఇద్దరు కుమారులు ఉన్నారు. ఆ ఇద్దరిలో ఒకడు అస్సలు ఎందుకు పనికిరాడు. వాడికి నరాల వ్యాధి నుంచి ఆపరేషన్ చేయించుకోమంటే అప్పుడు చేయించుకోలేదు భయపడి. ఇప్పుడు అది ఎక్కువైపోయింది. 1,00,000 రూపాయలు ఎక్కడి నుంచి తెస్తారు? ఆడు పని పాటు చేయడానికి ఇద్దరు పిల్లలు. ఆడు ఇడ్లీ వ్యాపారంకి వెళ్తే జరుగుతుంది, లేకపోతే లేదు. వాళ్ళు ఆసరా లేదమ్మా.
హ్మ్.
మనకాడుంటే మనమే ఒక 10, 5 ఇవ్వాలంతే.
ఇంకా మీకంటే ఇంకెవరు లేరు. హ్మ్.
ఒక చెల్లుంది కానీ ఆవిడ ఇదిగో ఈ 7 సంవత్సరాలకి హాస్పిటల్లో అడ్మిట్ చేసినప్పుడు ఒకసారి వచ్చారు, మళ్ళీ ఒకసారి ఎక్కువ బాగాలేక వచ్చారు, మళ్ళీ ఒకసారి వచ్చారు అంతే.
హ్మ్. హ్మ్.
ఆవిడే ఆరోగ్యమైన మనిషి కదా, ఆవిడ కాడ నేనే బెటరు, ఆవిడంత ఇదిగా ఉంటుంది.
హ్మ్.
ఇంకా అలాంటి వాళ్ళ మీద మనం ఏం ఆధారపడతామమ్మా?
హ్మ్. సరే. రోజుకి వేయాలమ్మా మీరు మందులు?
2 పూట్లు వెయ్యాలి ఇది.
హ్మ్.
నేను 2 పూట్లు కొనుక్కో, 2 పూట్లు వేయాలంటే ఎంత అవుతుందమ్మా? 30 ట్యాబ్లెట్లు 1500 అవుతుంది. అందుకు నేను ఏం చేస్తానంటే కాలు నొప్పిగా ఉండి నల్లేని స్థితి అప్పుడు వేసుకుంటుంటాను.
మీ పని మీరు అంతా బాగానే చేసుకోగలుగుతారా?
అంటే కాలు నుంచి అమ్మ బట్టలు ఉతుక్కోవడం కష్టం. అంటే నేను ఉతుక్కునే శక్తి ఉంది, అది నీటిలో తడిసిపోతే ఒక 2 రోజులు బాధగా ఉండి పని అది చేసుకోవడానికి ఇబ్బంది అవుతుంది. 2 రోజుల తర్వాత మళ్ళీ హ్యాపీ ఈ మందులో వేసుకుంటే పర్వాలేదు.
మరి రేషన్ ఏదైనా ఇస్తే యూస్ అంటే వండుకుంటారు కదమ్మా
రేషన్ వండుకుంటే
అనుకుంటారా? వెళ్ళరామా, చెక్కు కూడా ఇచ్చేసి. ఓకే అమ్మా, మరి నేను వెళ్ళి రానా?
మంచిదమ్మా.
<laughs> బాయ్.
బాయ్.